ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ముఖ్యమైన వీడియో. అంటే త్వరలో మనకు దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి. తేలికగా ఎలా పూజ చేసుకోవాలి తొమ్మిది రోజులు, అలాగే ఏ సమయంలో పూజించాలి అమ్మవారిని, తొమ్మిది రోజులు నియమ నిష్టలతో ఉండాలా లేకపోతే ఒక్కరోజు చేసినా సరిపోతుందా అని చాలామందికి చాలా రకాలుగా డౌట్స్ అనేది ఉంది. వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఆ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోగలరు. ఈ వీడియోలో చాలా చాలా ముఖ్యమైన విషయాలు కూడా తెలియజేస్తాను. అలాగే తొమ్మిది రోజులు మీరు ఎలాంటి నియమాలు, తొమ్మిది రోజులు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఏ రోజు పూజించాలి, వీటన్నిటిని కూడా చాలా చక్కగా మీకు తెలియజేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారు మన దగ్గర మన కోసం ఉన్నటువంటి ఈ యొక్క తొమ్మిది రోజులు దసరా నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎంతో నియమ నిష్టలతో పూజిస్తూ ఉంటారు. తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నియమ నిష్టలతో పూజించినట్టయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎలాంటి కోరికలున్నా కూడా నెరవేరుతాయి. అసలు ఈ నవరాత్రులు ఎప్పుడు మొదలవుతాయి? అక్టోబర్ మూడో తేదీ నుంచి మనకు ఈ యొక్క దసరా నవరాత్రులు మొదలవుతాయండి. గురువారం రోజు అక్టోబర్ మూడు మహాలయ అమావాస్య అనేది మనకు బుధవారం అయిపోతుంది. ఆ తర్వాత నుంచి మనకు నవరాత్రులు అనేది మొదలవుతాయి. ఈ తొమ్మిది రోజులు చాలామంది ఎంతో నియమనిష్టలతో పూజన చేస్తుంటారు. కానీ కొంతమందికి ఆఫీసులకు వెళ్ళడం, అలాగే ఉరుకు పరుగుల జీవితంలో కొందరికి కుదరదు. అలాంటి వాళ్ళందరూ ఎలా చేసుకోవాలి? తొమ్మిది రోజులు కూడా ఇంట్లో అఖండ దీపం పెట్టుకొని అమ్మవారి నిష్ఠతో తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క నామం జపిస్తూ అమ్మవారి వస్త్రధారణ అంటే మాల వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేయలేము అని అనుకునే వాళ్ళు ముందుగా ఒక సంకల్పం అనేది చెప్పుకోవాలి. నేను అమ్మ ఇలా ఉన్నాను, నాకు ఈ యొక్క పరిస్థితుల్లో నేను మీతో ఇలా నేను చేయలేకపోతున్నాను కాబట్టి నాకు చేతనైన విధంగా నేను చేస్తానని చెప్పేసి అమ్మవారికి ముందుగా ఒక నమస్కారం పెట్టుకొని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని మీరు అంటే ఒక పీట కానీ లేదంటే దేవుడి మందిరంలో కానీ ఒక ప్లేస్ శుభ్రపరచుకొని అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టి అక్కడ ప్రతిరోజు ఏ సమయానికైతే నువ్వు వీలై పూజ చేస్తావో ఆ సమయానికి నువ్వు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు పూజ అనేది చేయాలి. ఉదయం ఆరింటికి చేస్తావా, మరుసటి రోజు కూడా సేమ్ అదే టైం తొమ్మిది రోజులు కూడా అలాగే చేయాలి. లేదా ఉదయం ఎనిమిదింటికి చేస్తావా ఆ టైమే పెట్టుకోండి, తొమ్మిదికి చేస్తారా ఆ టైం పెట్టుకోండి.
లేదు తెల్లవారుజామున ఐదింటికి చేస్తామనుకుంటే ఖచ్చితంగా అదే టయానికి నువ్వు ఈ తొమ్మిది రోజులకు కూడా మీరు ఆ సమయానికి మీరు అమ్మవారి దగ్గర దీపం వెలిగించి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. లేదు పది గంటలకు చేస్తామంటే అలా అయినా చేసుకోవచ్చు. సేమ్ టైం రాత్రి కూడా ఉదయం ఆరింటికైతే సాయంత్రం ఆరు గంటలకు అదే సమయానికి మీరు పూజా మందిరానికి వెళ్ళి మీరు ఒక చిన్న దీపం అనేది వెలిగించి ఒక బెల్లం ముక్క కానీ అరటి పండ్లు కానీ నైవేద్యంగా పెట్టుకోవాలి. లేదు మేము తొమ్మిది రోజులు కూడా మూడు పూటల పూజ చేస్తాం అంటే మధ్యాహ్నము చేయవచ్చు, ఉదయము చేయవచ్చు, రాత్రి చేయొచ్చు. మూడు పూటలు కూడా మనము ఈ యొక్క పూజనే చేయొచ్చు తొమ్మిది రోజులు నవరాత్రులలో దీక్ష తీసుకుంటే. లేదంటే ఉదయము ఆరింటికి ఆ టైం మాకు కుదురుతున్నాక సాయంత్రం కూడా ఆరింటికి, లేదు ఉదయం ఏడు గంటలకంటే సాయంత్రం కూడా ఏడింటికి, ఇలా మీరు ఒక కరెక్ట్ టైం అనేది పెట్టుకొని తొమ్మిది రోజులు అమ్మవారికి నియమ నిష్టలతో పూజ అనేది చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు, అలాగే కలశ కలశం పెడుతుంటారు, కలశ స్థాపన చేస్తారు, అమ్మవారికి తొమ్మిది రకాల పిండి వంటలు చేస్తారు. రోజు ఒక అమ్మవారి యొక్క రూపం ఉంటుంది కదా, విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర ఎలా రూపాలు అయితే ఉంటాయో వాటి ప్రకారంగా అమ్మవారిని పూజిస్తూ అష్టోత్తరం చదువుతూ ఇలా కూడా చేస్తుంటారు. అవన్నీ చేయొచ్చు. అవన్నీ చేత కాని వాళ్ళు ఇలా ఉదయము సాయంత్రం ఏ సమయంలో మీరు అనుకుంటారో ఆ సమయంలో మీరు ఒక చిన్న దీపం వెలిగించి అమ్మవారికి పండ్లు నైవేద్యంగా సమర్పించి హారతిచ్చి మీరు చేతనైతే అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి. ఒక పది నిమిషాలు సమయం అనేది కేటాయించండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్ అన్నమాట. తొమ్మిది రోజులు కూడా చేయండి. నియమ నిష్టలతో గనక మీరు ఈ తొమ్మిది రోజులు ఉదయము సాయంకాలం శుభ్రంగా స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని ఆ యొక్క అమ్మవారిని కనుక పూజించినట్టయితే చాలు, ఆ చల్లని తల్లి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఎలాంటి కోరికలున్నా కూడా మనకు నెరవేరుతాయి, ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి, ఏ విషయంలో కూడా ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వీలైతే మీరు ఈ యొక్క కుమారి పూజ చేయండి. ఇది చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. కుమారి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకు అంత అదృష్టమే కలుగుతుందని చెప్తూ వస్తున్నారు. అలాగే ఈ తొమ్మిది రోజులు మాకు చేత కాదు, ఉదయము పెట్టలేము, సాయంకాలం మేము దీపం పెట్టలేము అని అనుకుంటే కనీసం అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులన్నా కూడా మీరు ఉదయము సాయంత్రము నిత్య దీపారాధన అనేది చేసుకోండి. ఇదండి చాలా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి నవరాత్రి పూజ అనేది నేను ఇక్కడ మీకు తెలియజేశాను కదా. అలాగే కలశ స్థాపన ఏ విధంగా చేసుకోవాలి, అలాగే అఖండ దీపం ఎలా పెట్టాలి, ఏ పువ్వులతో పూజించాలి, అమ్మవారిని ఎలా ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీకు పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడ జస్ట్ తొమ్మిది రోజులు ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి, దీనివల్ల కలిగేటి ఏంటి, మీ అందరికీ ఎలా అనుగ్రహం కలగాలని తెలియజేశాను. అలాగే వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయగలరు. అలాగే అమ్మవారికి చివరిలో మీరు మీరు ప్రతిరోజు కూడా గనక అమ్మవారికి నియమిష్టలతో పూజించిన వాళ్ళైతే, అంటే కలశము, అఖండ దీపం ఇవన్నీ పెట్టుకొని పూజించే వాళ్ళు చివరిలో కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా ఎరుపు రంగు నీళ్లు తీసుకొని ఒక చిన్న దిష్టి అనేది తీయాల. ఇది మీ అందరికీ తెలిసిందే, కాకపోతే మళ్ళీ నేను చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినా మన పూజ చూసినా చాలామంది ఏంటంటే కనుదిష్టి అనేది తగులుతుంది. అలాంటి దిష్టి దోషాలు పోవాలనుకున్నా కూడా మీరు యొక్క ఎరుపు రంగు నీళ్ళు తీసుకొని ఒక చిన్న దిష్టి అనేది ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా సింపుల్ అండి. వాటర్లో కుంకుమ కానీ, లేదంటే పసుపు కానీ, లేదంటే సున్నం కానీ వేసుకొని ఆ యొక్క దిష్టి అనేది తీసేసుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా మీరు కలశంలో పెట్టిన పువ్వులు మార్చివేయండి. దీపం అయితే అఖండ దీపం ఉన్న వాళ్ళైతే రోజు వెలుగుతూ ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి గౌరమ్మను కానీ పసుపు వినాయకుని పెట్టి కూడా మీరు పూజించుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎరుపు రంగు వాటర్ మీకు తయారు చేసి చూపిస్తున్నాను కదా. ఒక బౌల్లో తీసుకొని అమ్మవారికి దిష్టి అనేది ఖచ్చితంగా తీయాలి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ నవరాత్రులలో మీ అందరు కూడా చక్కగా అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.